Welcome to Raogariillu. ఈ వర్షాకాలంలో మంచి స్పైసీగా అంతకుమించి రుచికరంగా ఉండే పుదీనా చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా సులభంగా కేవలం 10 నిమిషాల్లో చేసుకోగలిగే పచ్చడి అండి ఇది. ఈ పచ్చడి రైస్లోకే కాదు, రోటీ, ఇడ్లీ, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. రండి, ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, చట్నీ కోసం 2 కప్పులు పుదీనా ఆకులు లేదా ఒక పెద్ద కట్ట పుదీనా ఆకులు ఇలా తుంచుకోవాలి. ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర అర టీ స్పూను, 6-7 ఎండుమిర్చి, ఓ రెబ్బ చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, 6-7 పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. పుదీనా పచ్చడిని నేను కల్వంలో రుబ్బుతున్నానండి. కల్వాన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టాను. మిక్సీలోనైనా చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో పచ్చడి చేస్తే నేను కూడా మిక్సీలోనే వేస్తానండి. కొద్దిగానే ఉండటంతో కల్వంతో నూరాలనుకుంటున్నాను. కుండీలో పెంచుతున్న పుదీనాతో పచ్చడి చేస్తున్నానండి. మీకు కూడా ఇలా పెరట్లో అందుబాటులో ఉంటే చేసుకోవచ్చు. మార్కెట్లో కొన్న పుదీనాతోనే నేను కూడా పచ్చడి చేస్తానండి. కానీ తొట్టిలో బాగా గుబురుగా పెరిగి ఆకులు పండిపోయే దశకు చేరుకుంటున్నాయని దీంతోనే చట్నీ చేస్తున్నాను. మొక్కను ముట్టుకుంటేనే మంచి వాసన వస్తుందండి. చాలా బాగుందండి పుదీనా వాసన. మార్కెట్ నుంచి తెచ్చిన పుదీనా కాడలనే ఇలా కుండీలో నాటానండి. చక్కగా బతికి ఇలా అల్లుకుపోయాయి. కుండీలో పుదీనాతో పాటు లిల్లీ, దోసపాదు, టమాటా మొక్కలు కూడా ఉన్నాయండి. మొక్కలకు కూరగాయలు కడిగిన నీళ్లు పోస్తుంటానండి. అందుకే వాటి విత్తనాలు పడి మొలకెత్తుతాయి.
గ్రీనరీలో పువ్వులు కూడా ఉంటే బాగుంటుందని కొన్ని లిల్లీ విత్తనాలు చల్లానండి. అప్పుడప్పుడు పువ్వులు పూస్తుంటాయి. చూడండి, ఇవి లిల్లీ విత్తనాలు ఇలా ఉంటాయి. వీటిని తుంచి మళ్ళీ కుండీలోనే వేసేస్తాను. దాదాపు సగభాగం కట్ చేసి పచ్చడి చేస్తానండి. మిగతాది అలాగే ఉంచేస్తాను. ఎప్పుడైనా బిర్యానీ కానీ పుదీనా అవసరమయ్యే వంటలు కానీ చేస్తే వాడుకోవటానికి ఉంటుంది. చూడండి, ఇప్పుడు పచ్చడి ప్రాసెస్ చూద్దామా. పుదీనా ఆకులను శుభ్రంగా కడిగి తడి ఆరనివ్వండి. తడి లేకుండా బాగా ఆరిపోతే పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి టేబుల్ స్పూన్ నూనె వేయండి. నూనె వేడెక్కాక ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి దోరగా వేయించాలి. మంట సిమ్లోనే ఉంచి వేయించండి. సన్న మంటపై వేగితేనే పచ్చడి రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా ఫ్రై అయితే చాలు. పొడిగా ఉన్న గిన్నెలో కానీ మిక్సీ జార్లో కానీ తీసుకుని చల్లారనివ్వాలి. నేను కల్వంలోనే నూరుతున్నాను కదండి, అందుచేత నేరుగా కలంలోనే వేస్తున్నాను. నూనె పడకుండా జాగ్రత్తగా గింజలు మాత్రమే పడేలా చేస్తున్నానండి. ఇదే బాండీలో పుదీనా కూడా ఫ్రై చేయాలండి. నేను తీసుకున్న పుదీనా వేగటానికి మరో టీ స్పూన్ నూనె పడుతుందండి. నూనె వేడెక్కాక పుదీనా కూడా వేసి 2 నిమిషాలు వేయించాలి. మంట మాత్రం సిమ్లోనే ఉండాలి. పుదీనా ఫ్రై అవుతుంటే కొద్దిగా పసర వాసన వస్తుందండి. అది పోయే వరకు వేపితే సరిపోతుంది. 2 కప్పులు పుదీనాయే కదండి, చాలా త్వరగానే ఫ్రై అయిపోతుంది. 2-3 నిమిషాల్లో వేగిపోతుందండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇంకాస్త ఫ్రై చేసుకోవచ్చండి. అలా చేస్తే అది పుదీనా కారపొడి అవుతుంది. దానిని మరోసారి నేను చేసి చూపిస్తాను.
చింతపండు కూడా వేసి ఆకులతో కప్పేయాలి.
ఇప్పుడు స్టవ్ కట్టేయండి.
ఈ వేడికి చింతపండు మగ్గిపోతుంది. మరీ ఎక్కువగా మగ్గించక్కర్లేదండి. పుదీనా చల్లారేలోపు ధనియాలు, ఎండుమిర్చి నూరుకోవాలి. మిక్సీలో అయితే అన్నీ ఒకేసారి వేసి తిప్పేయచ్చు. కలవం కాబట్టి ముందుగా ధనియాలు, మిర్చి నూరుకోవాలి. ఇలా నూరడానికి టైం పడుతుందండి, కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి చక్కగా వేగడంతో త్వరలోనే క్రష్ అయిపోయాయండి. ఇలా ఉంటే చాలండి, మరీ మెత్తటి పొడిలా చేయక్కర్లేదు. ఇప్పుడు పుదీనా మిక్స్ కూడా వేసి నూరుకోవాలి. ఈ వర్షాకాలంలో మీరు తప్పనిసరిగా ట్రై చేయాల్సిన చట్నీ అండి ఇది. ఈ కారపొడిలో పుదీనా వేసి నూరుతుంటే మంచి వాసన వస్తుందండి. చూడండి, పుదీనా కాస్త నలిగాక ఉప్పు కూడా వేసి బాగా నూరుకోవాలి. కలంలో కానీ రోట్లో కానీ నూరితే ఓ 10 నిమిషాలు టైం పడుతుందండి. అదే మిక్సీలో అయితే 2 నిమిషాలనే పేస్ట్ అయిపోతుంది. టైం ఉంటే రోట్లో రుబ్బుకోండి, చేతులకు వ్యాయామం ఉన్నట్టుంటుంది. సమయం లేదనుకుంటే మిక్సీలో వేసేసుకోవచ్చు. ఉప్పు కూడా బాగా కలిసాక వెల్లుల్లి రెబ్బలు వేసి నెమ్మదిగా నలగ కొట్టాలి. వెల్లుల్లి ఫ్లేవర్ పచ్చడంతా బాగా కలిసేలా చేయాలి. పుదీనా పచ్చడి రెడీ అయినట్లేనండి. ఏదైనా గిన్నెలోకి తీసుకుని వడ్డించేయచ్చు. ఇలా కచ్చా పచ్చా ఉన్నట్టుగా ఉండాలి. రోట్లో కానీ కలంలో కానీ పచ్చళ్ళు నూరితే చివరిగా 2 స్పూన్లు అన్నం వేసి ఊర్చి తినడం మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమండి. చూడండి, పచ్చడి చాలా రుచిగా ఉందండి. చల్లటి వాతావరణంలో కారం కారంగా మంచి సువాసనతో చట్నీ చేసుకుని తినండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు ఈ పచ్చడి రుచి చూసారంటే కూరలు కూడా పక్కన పెట్టేస్తారు, అన్నం మొత్తం దీంతోనే తింటారు. అంత బాగుంటుందండి పుదీనా చట్నీ. వైట్ రైస్తో పాటు రోటీ, చపాతీ, ఇడ్లీ, దోశ, వడల్లో కూడా చాలా బాగుంటుందండి పుదీనా చట్నీ.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.